ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు వరకు మన సీకే కన్వెన్షన్ సెంటర్లో ప్రోత్సాహక సొసైటీ వల్ల జాతీయ సదస్సు జరుగుతుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, డెంటిస్ట్రీలో ఇది ఒక బ్రాంచ్, కట్టుడు పళ్ళ విభాగం అంటారు దీన్ని. డెంటిస్ట్రీలో తొమ్మిది విభాగాలు ఉంటాయి. దాంట్లో ఇది ఉన్నట్లో కొద్దిగా కట్టుడు పళ్ళు, ఫిక్స్డ్ పళ్ళు కట్టే విభాగం. దీంట్లో జాతీయ సదస్సుని ఏర్పాటు చేశాము సీకే సీకే కళ్యాణ మండపంలో. ఇది మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం వస్తుంది ఇక్కడికి. ఇంతకుముందు కూడా ఓన్లీ కంబైన్డ్ రాష్ట్రంలో హైదరాబాద్లో చేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో విజయవాడలో చేశారు. మళ్ళీ ఇప్పుడు విజయవాడ తీసుకొచ్చాము. దీంట్లో మొత్తం నేషనల్గాను ఇంటర్నేషనల్ ప్రతినిధులు కూడా వచ్చి డిస్కషన్స్ చేస్తారు. పరిశోధనలు, కొత్త పరిశోధనలు ఏమి ఉన్నాయి, ఎలాంటి ఎక్విప్మెంట్ వస్తూ ఉన్నాయి, దాన్ని మనం ఎలా ఇంప్లిమెంట్ చేయాలి ఈ వైద్యంలో, ఇవన్నిటి గురించి కూడా పూర్తిగా సదస్సులో డిస్కషన్స్ జరిగి తర్వాత స్టూడెంట్స్ కూడా వాళ్ళ పరిశోధనలు కూడా ఇక్కడ ప్రదర్శిస్తారు. దానికి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి మనం ప్రైజెస్ కూడా ప్రత్యేకమైన ప్రైజెస్ పెట్టాము. ఈ స్టూడెంట్స్ ప్రదర్శించడాన్ని కేఎల్ యూనివర్సిటీలో రేపు ప్రారంభిస్తూ ఉన్నాము. అక్కడ వాళ్ళు సదస్సులో పాల్గొంటారు.
దేశవ్యాప్తంగా నలుమూలల నుంచి దంతవైద్య నిపుణులు, అంటే కట్టుడుపళ్ళ నిపుణులు సుమారు రెండు వేల ఐదు వందల మంది హాజరు కాబోతున్నారు. అదేవిధంగా కాకుండా విదేశాల నుంచి కూడా స్పీకర్స్ వచ్చి మనకు ప్రజెంట్లో అత్యాధునికమైన పద్ధతులు, కట్టుడుపళ్ళకు సంబంధించిన అత్యాధునిక పద్ధతులు, మళ్ళీ దాని పరిశోధనల గురించి ఎనిమిది వందల మంది కట్టుడుపళ్ళ నిపుణులు పేపర్లు ప్రజెంట్ చేయబోతున్నారు. ఆ తర్వాత విదేశీ స్పీకర్స్ కూడా పేపర్లు ఇక్కడ ప్రజెంట్ చేయబోతున్నారు. ముఖ్యంగా విద్యార్థులను కూడా ఎంకరేజ్ చేయడానికి వాళ్ళు విద్యార్థులు కూడా తమ పేపర్లని ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నారు. విద్యార్థులతో పాటు ప్రొఫెసర్లు, రీడర్లు అందరూ కలిసి పేపర్లు ప్రజెంట్ చేస్తున్నారు. ఇది ఈ కట్టుడు పళ్ళు విధా కట్టుడు పళ్ళు స్పెషాలిటీకి సంబంధించినంత వరకు అన్నీ అన్నీ ఏదైతే మెయిన్గా ఏం అత్యాధునిక పద్ధతులు ఉన్నాయో దాని గురించి క్లుప్తంగా మరియు దాని గురించి పరిశోధనలు అయితే ఏమున్నాయో క్లుప్తంగా దీంట్లో వివరించబడుతున్నాయి. సో ఇవి అందరూ దీన్ని ఖచ్చితంగా ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫామ్ చేయడానికి ఇది ఎంతో గర్వం గర్వించదగ్గ విషయం.
ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు కట్టుడు పళ్ళు ప్రత్యేక నిపుణులు అనగా ప్రాస్టోడాంటిస్ట్ అనేవాళ్ళం విజయవాడలో జాతీయ సదస్సు నిర్వహిస్తున్నాము. ఇది మన ఆంధ్రప్రదేశ్ ఇండియన్ ప్రాస్టోడాంటిక్ సొసైటీ వారు నిర్వహిస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మనకి దేశ నలుమూలల నుంచి సీనియర్ డాక్టర్స్ కానివ్వండి, మన పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, ఇంకా స్టూడెంట్స్, బ్యాచిలర్స్ కానివ్వండి, వీళ్ళు వచ్చేసి దగ్గర దగ్గర రెండు వేల మంది అటెండ్ అవుతున్నారు మనకి. సో రెండు వేల మందిలో మనకి ఎనిమిది వందల మంది వరకు సైంటిఫిక్ పేపర్ ప్రజెంటేషన్స్ అనేవి చేయడం జరుగుతుంది. అంటే మనకి దేశంలో విదేశాల్లో జరుగుతున్న రీసెర్చ్ కానివ్వండి, ఈ పరిశోధనలు, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ మీద కానివ్వండి, వాళ్ళు వచ్చి పేపర్స్ ప్రజెంటేషన్ జరుగుతుంది. దానికి మనకి నేషనల్ డాక్టర్స్ వచ్చి ప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా అదే కాకుండా మనకి నేషనల్ ప్రెసిడెంట్ డాక్టర్ మనీష్ లాహోరి గారు, national secretary Indian Prosthodontics national secretary doctor Jangal Hari గారు, పాస్ట్ సెక్రటరీ డాక్టర్ మహేంద్ర రెడ్డి గారు దీనికి స్పెషల్ ఇన్వైటీస్గా వస్తున్నారు. అది అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ ఈ ప్రాస్టోడాంటిస్ట్ అనేది కట్టుడు పళ్ళు నిపుణులు. కట్టుడు పళ్ళు అనేది ప్రత్యేక విభాగం దంత వైద్య విభాగంలో. ఇదేంటంటే మేము ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ఇది మాకు చాలా అవసరం. సో పల్ డెంటిస్ట్ అందరూ మనం చేస్తాం, కానీ పర్టికులర్గా ప్రాస్టోడాంటిస్ట్, మ్యాక్సిలోఫేషియల్ ప్రాస్టోడాంటిస్ట్ అనేవాళ్ళు ఎప్పుడైనా సరే ప్రత్యేక కట్టుడు పళ్ళ నిపుణులు. ఇది మెయిన్ ప్రజల్లోకి అవగాహన తీసుకెళ్ళడానికి కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం మనం. సో రేపు వచ్చేసి మొదట ఇరవై ఒకటో తారీఖున సైంటిఫిక్ సెషన్స్ అనేవి మనకి కేఎల్ యూనివర్సిటీలో మొదలవుతాయి. రేపు పొద్దున్న తొమ్మిదింటికి ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఇనాగ్రేషన్కి మన యూనివర్సిటీ ఎన్టీఆర్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు వస్తున్నారు. అండ్ అండ్ కృష్ణప్రసాద్ గారు, మన ఎల్ ఎల్ కృష్ణప్రసాద్ గారు, సిబార్ డైరెక్టర్ ఎల్ కృష్ణప్రసాద్ గారు విచ్చేయడం జరుగుతుంది. ప్లస్ ఇరవై రెండో తారీఖున మెయిన్ కాన్ఫరెన్స్ ఇనాగ్రేషన్ వచ్చేసి మనకి సీకే కన్వెన్షన్లో జరుగుతుంది. సీకే కన్వెన్షన్కి సాయంత్రం నాలుగున్నర ఆ టైంలో ఇనాగ్రేషన్ జరుగుతుంది. అక్కడికి మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు ఇన్వైట్ చేయబడుతున్నారు. అదే ఆదివారం అదే మన కాన్ఫరెన్స్ మొత్తం అయిపోయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఆదివారం జరుగుతుంది. ఆదివారం వచ్చేసి మనకి డిఎంఈ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఇది క్లుప్తంగా మన కాన్ఫరెన్స్ గురించి. ప్రజలందరికీ మేము కోరుకునేది ఏంటంటే కట్టుడు పళ్ళు వైద్యులు అందరూ కలిసి ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి అవగాహన కలిగించడం కోసం, మీకు మంచి వైద్యం చేయటం మీద పరిశోధన చేయడం కోసం కలుస్తున్న తరుణం ఇది. సో అందరూ సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.